తమ సమస్యలను పరిష్కరించాలంటూ కరీంనగర్లో ఆటో డ్రైవర్లు ఆందోళనకు దిగారు. నగరంలోని బస్టాండ్ ఎదుట ధర్నా చేపట్టారు. అనంతరం బస్టాండ్ నుండి తెలంగాణ చౌక్ వరకు ర్యాలీగా వెళుతూ పలు దుకాణాలలో భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. కాంగ్రెస్ మహిళల ఉచిత ప్రయాణం పథకం ద్వారా ఆటో డ్రైవర్లు ఆందోళన చెందుతున్నామని తెలిపారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేపడుతున్నామని చెప్పారు. బస్టాండ్ నుండి తెలంగాణ చౌక్ వరకు ర్యాలీగా వెళ్లి ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను అడ్డుకునే పరిస్థితి తీసుకువచ్చారని చెప్పారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆటో డ్రైవర్కు ఈగను తీసివేసినట్లు తీసేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీఆర్టీయూ అధ్యక్ష ఉడుబొమ్మిడి శ్రీనివాస్ రెడ్డితో పాటు జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షుడు మద్దెల రాజేందర్, ప్రధాన కార్యదర్శి సంపత్, ఆటో డ్రైవర్లు, ఓనర్లు తదితరులు పాల్గొన్నారు.
మరి భిక్షాటన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి బస్టాండ్ నుండి గీతాభవన్ తెలంగాణ చౌక్ వరకు పోయి అక్కడ ఇందిరాగాంధీకి దండేసి, మరి అవ్వ మీరు స్వర్గస్థులై ఉన్నారు, ఒకప్పుడు మీరు గరీబు వాళ్ళకు ఆటో అన్నారు, ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను గరీబులను చేసి అడక తినే పరిస్థితికి తీసుకొచ్చింది. మరి మా అడక తినే పరిస్థితుల నుంచి మమ్మల్ని కాపాడే విధంగా మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రేవంత్ రెడ్డి గారికి, ఈ పొన్నం ప్రభాకర్ గారికి మరి కనువిప్పు కలిగే విధంగా కలలచ్చి చెప్పు తల్లి, మమ్మలను మా బాధలను అర్థం చేసుకొని మాకు రోజు బుక్కెడు కూడు దొరికే విధంగా మా కష్టాలను మా కడతీర్చే విధంగా వారికి కనువిప్పు కలిగియాలని చెప్పేసి ఇలా కరీంనగర్లో మేము భిక్షాటన చేస్తూ.
కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లమైన మాకు జీవనోపాధి పూర్తిగా కోల్పోవడం జరిగింది. ఇదే కొనసాగినట్టయిందంటే మా జీవితం అడుక్కొ తినే బతికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా ఆటో డ్రైవర్లకు తగిన న్యాయం చేయాలని కోరుతూ, మరియు మాకు మీరు ఉచిత బస్సు ప్రయాణంని సడలించి మాకు అవకాశం కలవాలని, లేదంటే మాకు ప్రత్యేకంగా జీవనోపాధి కల్పించి తక్షణమే ప్రకటించి మా ఆటో డ్రైవర్లు ఆదుకొని మా జీవితాలు రోడ్డు పై మీద మా ఆటో కుటుంబాలు రోడ్డున పడకుండా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రాకుండా చూడేసి మా జీవితాలను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాను.